ఇప్పుడు డాన్స్ చేసిదాబా.
ఇప్పుడు టైం ఎంత అయింది?
4:30. ఇది లోపల పప్పులు ఉంది. ఇది అమ్మకి.
నీ పేరేంటి అడిగావా?
నా పేరు తాబా అడగలేదు, చైత్ర అడగలేదు. నేను హట్ అయ్యాను.
హ్యాపీ.
హ్యాపీ.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నన్ను అమెరికా తీసుకెళ్తావా?
లేదు లేదు.
లేదా?
లేదు.
నేను నచ్చలేదా? అమ్మా చైత్ర, నేను నచ్చలేదా నీకు?
లేదు లేదు.
నీకు కూడా నచ్చలేదా నేను?
లేదు.
తాబాది నేను ఓపెన్ చేస్తానే.
అదో అదో.
వద్దా? ఓకే.
అమ్మ.
చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
మమ్మీ ఓపెన్ చేసి, మమ్మీ ఓపెన్ చేసి. Love marriage or love marriage?
Love marriage.
ఎన్ని ఇయర్స్?
బేసిక్గా చాలా మంది క్వశ్చన్.
ఫస్ట్ మా అన్నయ్య ప్రపోజ్ చేశారా?
ప్రపోజ్ అంటే ఏం లేదు, ట్రావెల్ చేస్తూ ఓకే మన ఇద్దరికి సింక్ అయింది అన్నట్టు.
ప్యాంపరింగ్ కానీ ఫుడ్ ఫీడ్ కానీ ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసేవారు ఇద్దరిని?
యుఎస్లో అయితే అదే హెల్ప్ ఉన్నారు కదా అమ్మ వాళ్ళు.
ట్విన్స్ ఇద్దరు సేమ్ మెంటాలిటీస్ కానీ బిహేవియర్స్ కానీ, లైక్ ఒకరిని కొడితే ఇంకొకళ్ళు హర్టింగ్.
అలా అయితే ఏముండదు, బట్ ఫీవర్ మాత్రం ఖచ్చితంగా ఒకరికి వస్తే.
Tara చైత్రది డే రొటీన్ ఎలా ఉంటుంది? కాదు, చిన్న తమ్ముడిని యూఎస్లో వదిలేసి వచ్చేసారా ఇద్దరు? వావ్, ఇది ఎవరు డ్రా చేశారు?
తాబా.
నువ్వు అడుగు అక్కని క్వశ్చన్ అడుగుతారా? నీ పేరేంటి అడిగావా? అడుగు మరి.
నా పేరు తాబా అడగలేదు, చైత్ర అడగలేదు. నేను హట్ అయ్యాను.
హ్యాపీ.
హ్యాపీ. నేను హట్ అయ్యానంటే హ్యాపీయా? తాబా, తాబా నన్ను అమెరికా తీసుకెళ్తావా?
లేదు.
లేదా?
లేదు.
ఏం తాబా, ప్లీజ్ తాబా.
నో.
నువ్వు నువ్వు ఇండియాలోనే ఉండు.
మైలు.
చైత్ర, నన్ను అమెరికా తీసుకెళ్తావా మీ ఇంటికి?
లేదు. మై బొమ్మలు.
నువ్వు ప్లీజ్ తీసుకెళ్ళవా?
వద్దు.
ఇద్దరు తీసుకెళ్ళరా నన్ను?
లేదు.
ఎందుకు? నేను నచ్చలేదా? అమ్మా అస్సలు నచ్చలేదా?
లేదు.
ఇక కొంచెం కూడా, కొంచెం అస్సలు. చైత్ర, నేను నచ్చలేదా నీకు?
లేదు.
నీకు కూడా నచ్చలేదా నేను?
లేదు.
అంటే తాబాకు నచ్చకపోతే నీకు కూడా నచ్చనా?
లేదు.
ఏదో అసలు నా ఫేస్ చూసి చెప్పు.
ఇలా నన్ను చూసి చెప్పవా?
వద్దు.
వద్దు, లేదు, నో.
మళ్ళీ వన్ వర్డ్ ఆన్సర్స్ అన్ని.
ఇది ఈ గిఫ్ట్స్ ముందు ఫస్ట్ ఇద్దరికి గిఫ్ట్స్ ఇద్దాం, ఇలా ఇవ్వండి.
ఇదే ఇదే ఇది.
ఇవన్నీ తర్వాత. ముందు పిల్లలిద్దరికి గిఫ్ట్స్ ఇవ్వకుండా అసలు ఏం మాట్లాడతాం మనం? ఒకసారి ఇవి ఇలా పక్కకు పెట్టండి. ఫస్ట్ చేతాకి తాబాకి గిఫ్ట్స్ ఇద్దాము, ఓకేనా? ఆ పెద్ద కూడా ఇలా ఇచ్చేయండి.
కొత్త కొత్త గిఫ్ట్ అంట.
తాబా నీకేం కావాలి చెప్పు ఫస్ట్. మీకేం కావాలి? కుకింగ్ కావాలా, డాక్టర్ కిట్ కావాలా? తాబా చూడు చూడు, ఫస్ట్ గిఫ్ట్ ఇస్తాందా.
చెప్పు.
ఇగో
అవు Tara దగ్గర ఉంది. అక్క చూడేమో గిఫ్ట్ తెచ్చింది చూడక్క. తీసుకో, నీకే thanks చెప్పు.
ఇది ఓపెన్ చేసి చూడాలి ఇప్పుడు.
సిగ్గుపడ.
Very good, thank you.
Thanks చెప్పావా?
ఇది ఓపెన్ చేసి చూడండి, ఇద్దరికి సేమ్ కలర్స్ వచ్చాయా, సేమ్ కలర్స్ రాలేదా? తాబాది నేను ఓపెన్ చేస్తానే.
అదో అమ్మ.
వద్దా? ఓకే అమ్మా, ఓకే
నీకు నేను దూరం ఉన్న Tara అక్క.
పోను సరే మమ్మీ ఓపెన్ చేసి.
ఓకే
వావ్
వచ్చి
గుడ్.
వచ్చేసింది. వావ్ వావ్, చూడు Tara నీకేం నచ్చింది చూడు.
వచ్చి
ఇగో ఓపెన్ చేయి అన్నీ.
నో.
ఓపెన్ చేయవా? వావ్, దీంతో ఇలా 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 దంచుతారా? ఇది ఓపెన్ చేస్తే ఇప్పుడు ఇంకొక పెద్ద గిఫ్ట్ ఇస్తాను ఇప్పుడు ఇద్దరికి. చైత్ర నచ్చిందా నీకు?
బాగుంది.
అమ్మయ్యా బాగుంది.
బాగుందా గిఫ్ట్?
Tara నీకు నచ్చిందా? వావ్ ఎంత చిన్న గ్లాస్ ఉందో, ఎంత క్యూట్గా ఉందో. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపించవా? గ్లాస్ ఇలా చూపించి ఇలా చూద్దాం. వద్దా? ఇగో చూడు చైత తీసింది గ్లాస్,
ఇగో అన్నం వండే స్పూను, పాచారు, గ్లాస్, కట్టర్ తీయాలా?
ఇది
ఓపెన్ చేస్తా. అన్నీ ఓపెన్ చేయాలి నీకు ఇప్పుడు,
ఎంత క్యూట్ ఉందో గ్లాస్. ఈ గ్లాస్లోనే వాటర్ తాగుతారా చైత్ర తాబా?
ఓకేనా?
Wow plate, wow.
ఏం గిఫ్ట్స్ తెచ్చింది?
సరే ఇప్పుడు ఇది చూసేసారు కదా, ఇప్పుడు ఇది పెద్ద గిఫ్ట్ ఇద్దాం.
ఓకే, ఇప్పుడు ఆ గిఫ్ట్ చూద్దామా మనం?
అమ్మకం.
ఇగో తాబా ఇది ఓపెన్ చేయి, గిఫ్ట్ నీకే. లోపల చాలా ఉన్నాయి, డాక్టర్ కిట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో.
అక్కడ అంతే.
ఇదిగో చైత ఓపెన్ చేయి ఇది.
సూపర్.
అక్కని చెక్ చేస్తావా?
ఓకేనా?
ఫస్ట్ నువ్వు డాక్టర్ సెట్ ఎవరు ఇచ్చారో అక్కకే చెక్ చేయాలి నువ్వు.
అమ్మో, నాకు ఇంజెక్షన్ అంటే చాలా భయం. నాకు ఇంజెక్షన్ వద్దు ప్లీజ్.
చూస్తారా మీరు?
అక్కకు చూపించాలి నువ్వు. నీకు ఎవరు ఇచ్చారు గిఫ్ట్? అక్కకు చూపేమా.
చైత నచ్చిందా?
బాగుందా?
ఇట్లా పెట్టి చూడు, అక్కకు జ్వరం వచ్చిందని చూడు.
నాన్నతో ఫోన్ మాట్లాడారా?
యా మాటి.
మాటి ఏమన్నారు నాన్న?
ఏమన్నారు చెప్పు.
నిన్ను మిస్ అవుతున్నారా?
ఏమన్నారు నాన్న? మంచి ఇండియాలో ఎంజాయ్ చేయి చైత్ర, అమెరికాలో చల్లగా ఉంది, ఆడుకొని రా అని చెప్పారు కదా.
ఓకే, ఫస్ట్ టైమా పిల్లలకి అంటే కొంచెం లిటిల్ బిట్ ఇండియా అని తెలిసిన తర్వాత తీసుకురావడం?
అవును, అప్పుడు ఫస్ట్ టైం.
అమ్మ అమ్మ అమ్మ
చిన్నప్పుడు వచ్చారు, 2 years back.
2 years back.
కిందికి
So వీళ్ళకి ఎలా అంటే లైక్ ఎవరెవరిని కలిసారు?
రోజు నుంచి ఫంక్షన్స్ లిటరల్లీ. సో కలవడం అంటే ఇప్పటివరకు ఎవరిని కలవలేదు.
అయ్యయ్యో,
ఇంకా డిసెంబర్ మంత్ మొత్తం కలవడానికే పెట్టుకున్నాము. ఫస్ట్ కలిసింది మిమ్మల్ని ఈ మంత్లో.
కలవడానికే పెట్టిన. Oh, thank you, thank you.
So November అంతా బిజీ అయిపోయింది, so ఎక్కడికి వెళ్ళలేదు.
Busy అయిపోయారు. ఓంకార్ గారిని కలుస్తున్నారా లేదా?
అందరు ఫస్ట్ క్వశ్చన్ అదే అడిగారు, గడ్డమామని కలిసారా అని చెప్పి. ఇంకా లేదు.
ఇంకా కలవలేదా?
అయ్యా, అసలు ఓంకార్ గారికి ఇన్స్టాగ్రామ్ అవన్నీ ఉండవు కదా, సో నేను కూడా ఏమి రీచ్ అవుట్ అవ్వలేదు ఇంకా.
అవునవును, ఇది అవ్వలేదు. ఓకే, సో గడ్డం మామ, గడ్డం మామ అసలు మా టీవీలో కూడా ఎంత బాగా ప్లే చేశారు.
చెమ్మ చుచ్చు చుచ్చు చుచ్చు
మీకు ఎలా తెలుసు గడ్డం మామ?
దచేత, నీ గడ్డమామ గుర్తున్నారా? నీకు పెద్ద కొతుకు అండ్ చాక్లెట్స్ పంపించారు కదా, నువ్వు రోజు మనం టీవీలో చూసేవాళ్ళం కదా. ఫుల్ గడ్డం ఉంటుందా మామకి? మళ్ళీ వెళ్దామా వాళ్ళ ఇంటికి?
అది
వెళ్దామా? ఓకే,
Tara గుడ్డా బేడా?
గుడ్డు.
గుడ్.
వావ్, Tara నన్ను గుడ్డంది. అయితే ఇంకా 2 వీక్సే ఉంటున్నారా?
మళ్ళీ వెళ్ళిపో.
మళ్ళీ వెళ్ళిపోయి.
మళ్ళీ వెళ్ళిపోతారా? ఎందుకు ఇండియాలో ఉండొచ్చు కదా. ఏ ఎందుకని?
ఎందుకు చైత్ర, ఇండియా బాగుంది, హోమ్ హౌస్ బాగుంది అన్నావు కదా, ఎందుకు వద్దు మరి? వెళ్ళిపోదామా 2 వీక్స్లో?
బాగా అంబాక్ చేస్తుంది. చేతి అంబాక్ చేస్తుంది.
చేత హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోదామా?
చేతు పెట్టే చేతి అంబాక్.
పెట్టే అన్ని సర్దుకొని వెళ్ళిపోదామా? ఓకే సరే.
నాన్నని ఎందుకు తీసుకురాలేదు ఇండియా?
నాన్న ఆఫీస్.
నాన్న ఆఫీస్ ఉందా? Okay okay. మరి నాన్నని మిస్ అవుతున్నావా? ఎంత మిస్ అవుతున్నావు నాన్నని?
ఇంత
ఓ, ఇంత మిస్ అవుతున్నావా? అయ్యయ్యో. మరి నాన్నతో ఫోన్ మాట్లాడుతున్నావా?
మాటి.
వీళ్ళిద్దరికి 3 years.
December వస్తే 3.5, డిసెంబర్ 21కి.
డిసెంబర్ 21కి 3.5 years వచ్చేస్తుందా? ఓకే. కానీ వీళ్ళకి ఈ కెమెరా ఫేసింగ్, ఈ గేమింగ్ ఇదంతా ఎప్పటి నుంచి అలవాటు చేశారు?
అమ్మ కిందకి కింది కావే చేతికు.
కెమెరా ఫేసింగ్ ఏం లేదు అసలు.
వాళ్ళకి తెలియకుండా, అంటే వాళ్ళకి తెలియకుండా నేను తీస్తా. అంటే నేను రికార్డ్ చేయడం వాళ్ళు చూసినా వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓకే అమ్మ వీడియో తీస్తుంది, నైట్ పడుకునేటప్పుడు మనకు చూపిస్తుంది వీడియో, వాళ్ళకి అంతే తెలుసు.
ఓహ్! ఓకే.
సో
ఇలా ఏం తెలీదు. వీళ్ళు వీడియోస్ వీళ్ళు చూసుకుంటూ
ఇది
బాగా చూసుకుంటారు.
ఉంటారా మీరు? ఆ!
ఇది.
కానీ చిన్నప్పటి నుంచి తీశారు కదా!
Almost 11 months నుంచి.
months 11 months. ఇది First mummy ఇలా ఒళ్ళో పెట్టుకుని గంట కొట్టింది చూడు.
11 months. ఓ యా యా, అది అసలు మనం అప్పటికి ఇట్లా పోస్ట్ చేస్తాను ప్లాన్ లేనప్పుడు చిన్న బేబీస్ 3 months అనుకుంటా ప్రాబబ్లీ అప్పుడు.
చాలా చిన్నప్పుడు. సో మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
2017 కౌంట్ చేసుకో, 8 కంప్లీట్.
<chuckles> కాదు, మ్యారేజ్ ఎప్పుడైందంటే మమ్మీని చూస్తున్నారు.
అందరూ అబ్బాయిలకి తెలీదు కౌంట్, లైక్ ఎన్ని ఇయర్స్ అని, మ్యారేజ్ డేట్ ఎప్పుడని, ఇవన్నీ రివర్స్.
అవునా? మానిటర్ ఇప్పుడు రివర్స్ అయిందా?
ఇప్పుడు భరత్కి అన్ని గుర్తుంటాయి, డేట్స్ కానీ ఇయర్స్ కానీ.
ఆ!
నాకు జీరో. నేను బర్త్డే కూడా మర్చిపోతా, <laughs> నాకు ఏ డేట్స్ గుర్తుండవు అసలు.
Okay. So marriage love marriage or arrange?
Love marriage.
Love marriage. ఎన్ని years?
బేసిక్గా చాలా మంది question, love marriage arrange marriage అని చెప్పి.
Love marriage or arrange marriage? హ్మ్.
అంటే మా ఇప్పుడు వీడియోస్ ఈ వ్లాగ్స్ అన్నీ ఆ స్టైల్లో ఉండవు కదా, లైక్ నేను మాట్లాడే స్టైల్లో ఉండవు కదా.
అవునవును. అర్థం. అవును.
చాలా మంది క్వశ్చన్ అది. మేమిద్దరం మాస్టర్స్లో క్లాస్మేట్స్, యూఎస్లో Same university, క్లాస్మేట్స్ కదా, same university.
అచ్చచ్చా! ఆహా! Okay. హుహుహు. Same university.
So అలా పరిచయం.
ఫస్ట్ మా అన్నయ్య ప్రపోజ్ చేసారా?
ప్రపోజ్ అంటే ఏం లేదు, ట్రావెల్ చేస్తూ ఓకే మన ఇద్దరికి సింక్ అయింది అన్నట్టు. ఇప్పుడు I love you చెప్పుకోవడం ఏం చెప్పుకోలేదు మేము. సో సింక్ అయింది, let's go head అంతే.
ఓకే. సూపర్. సూపర్.
<laughs> సో అట్లా
సో ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడ్డారు?
ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడలేదు, మా ఇంట్లో అసలే కష్టపడలేదు నేను.
<laughs>
నాకు మా అమ్మ నాన్న ఇక్కడే ఉన్న proof. So full freedom. So yeah, అంటే అఫ్ కోర్స్ నమ్మకం నా పైన.
ఓకే. <chuckles> సూపర్.
<laughs>
సో మీరు ఎంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్? ఒక సిస్టర్ ఉన్నారు కదా!
ఒక్క చెల్లి, తను మా ఇంటి దగ్గరే ఉంటుంది 1 అవర్లో, తెలుసు అనుకుంటా మీకు.
అక్కడ. హ్మ్. మీ హ్మ్.
ధ్రువ్ మా చెల్లి వాళ్ళ బాబు.
హుహుహు.
సో అంతే, మేము ఇద్దరం, ఇంకెవ్వరు లేరు మాకు బ్రదర్స్. యా, భరత్కి ఒక సిస్టర్, తనని కూడా చూస్తుంటారు చాలా మంది భరణి.
బ్రదర్స్ ఎవరు లేరు. ఓకే. యెస్. యెస్. చూసాం వీడియోస్‌లో. యాహ్!
అంతే, వాళ్ళిద్దరం మేమిద్దరం.
యాహ్! ఓకే.